ప్రియమైన సహోదరి సహోదర దైబిడ్లారా, Divyavani TV క్రీస్తు సందేశం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రియమైన సహోదరి సహోదర దైబిడ్లారా, మానవులు జీవితంలో చాలాసార్లు చాలాసార్లు బిజీ బిజీగా ఉంటారు. ఈ బిజీ లైఫ్లో జాగ్రత్తలు తీసుకోకపోతే మన జీవితాలు చిన్న చిన్నగా చిన్న చిన్నగా దయనీయంగా మారి కొన్నిసార్లు మన జీవితాలు ఆదర్శంగా ఉండాల్సినటువంటివి ఇంకో రూపంలో వెళ్ళిపోయి ఎంతోమందిని పాపంలో పడేసేటట్లుగా చేస్తుందనేటటువంటిది కూడా చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం. అందుకే దేవాది దేవుడు చాలాసార్లు ఎంతోమందిని పిలిచి ఒకసారి ఆత్మ పరిశీలన చేపించడం కోసం కొంతమందిని లేపుతూ ఉంటాడు, కొంతమందిని పిలుస్తూ ఉంటాడు. చాలాసార్లు మన జీవితాల్లో అలాంటి దైవ పిలుపులు పొందుకుంటాం. ఇలాంటి వాళ్ళు వచ్చి మారు మనసు పొందండి అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఈ రోజుల్లో మన అందరికీ తెలుసు, ఈ సెల్ ఫోన్లు కానీ ఏవైనా కానీ వీటన్నిటి ద్వారా జాగ్రత్తగా ఉంటే ఎంతో ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది. జాగ్రత్త పడకపోతే మన జీవితాలు బానిసత్వానికి వెళ్ళిపోయి ఏ విధంగా ఏం చూస్తున్నాం అనేటటువంటి విషయాల్లో ఇక జీవితమే పాడైపోయి ఇంకెంతోమంది జీవితాలను పాడు చేసేటట్లుగా ఎలా నడిపిస్తుందో మన అందరికీ తెలిసినటువంటి విషయాలు. అందుకే చాలాసార్లు మన అందరం కూడా బిజీ బిజీగా ఉంటాం జీవితంలో. ఆ బిజీ లైఫ్లో కొంత సమయాన్ని తీసుకొని మన జీవితాలు ఎలా సాగుతున్నాయి అనేటటువంటి దగ్గర దేవుని రాజ్యం సమీపించినది, పరలోక రాజ్యం కేంద్రంగా తీసుకుంటే మన జీవితాల్లో ఇహలోకంలో సంతోషానందాలు, పరలోకానికి కూడా మార్గాలు ఏర్పరిచేటటువంటి బిడ్డలుగా ఉండి మనం ఇంకెంతోమంది నడిపిస్తూ ఉంటాం. మనం ఇంకా ఎంతోమందిని నిజమైనటువంటి సంతోషానందాలు కలిగినటువంటి జీవితం వైపు నడిపిస్తూ ఉంటాం. అందుకే మార్కు సువార్త 1వ అధ్యాయము 14వ వచనంలో చదువుతున్నాం. యోహాను చెరసాల్లో బంధింపబడిన పిమ్మట యేసు గలిలయ సీమకు వచ్చి బాప్తిస్మ యోహాను ఎందుకు జైల్లో ఉన్నాడు, చెరసాల్లో ఉన్నాడు అనేటటువంటిది మన అందరికీ తెలిసినటువంటిది. ఆ రాజు అక్రమ సంబంధాన్ని పెట్టుకొని పెళ్లి చేసుకోవాలనుకుంటే బాప్తిస్మ యోహాను తప్పు అని చెప్పగలిగేటటువంటి అంత ఎత్తుకు ఎదిగి రాజుకు కూడా తప్పు అని చెప్తూ ఉండగా ఇక ఏ విధంగా ఆయన జైల్లో వేయబడ్డాడు, చెరసాల్లో వేయబడ్డాడు అనేటువంటిది. 15వ వచనంలో కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది, హృదయ పరివర్తన చెంది సువార్తను విశ్వసింపుడని దేవుని సువార్తను ప్రకటించెను యేసయ్య. యేసు ఆ అంతటితో ఆగకుండా ఇంకా గొప్ప విషయాల్ని చేస్తున్నాడు. యేసు గలిలయ సరస్సు తీరమున వెళ్ళుచుండగా వల వేసి చేపలను పట్టుచున్న సీమోనును అతని సోదరుడు ఆంద్రేయను చూచి, వారు జాలర్లు, మీరు నన్ను అనుసరింపుడు, మిమ్ము మనుషులను పట్టు జాలరునుగా చేసెదను. మీరు నన్ను అనుసరింపుడు, మిమ్ము మనుషులను పట్టు జాలరునుగా చేసెదను అని యేసు వారితో పలికెను. ప్రియమైన సహోదరి సహోదర దైబిడ్లారా, ఒకవైపు రాజు కూడా చాలా బిజీ లైఫ్, జాగ్రత్తలు తీసుకోక ఏ విధంగా అక్రమ సంబంధంలో వాళ్ళ సహోదరుడు యొక్క భార్యను పెళ్లి చేసుకోవాలని ఏ విధంగా వెళ్తున్నాడు, అది తప్పు అని బాప్తిస్మ యోహాను ఏ విధంగా చెప్పగలిగాడు. ఇక తర్వాత మన అందరికీ తెలిసినటువంటి విషయాలు. సో కొత్తగా పెళ్లి చేసుకోవాలని సహోదరుడు యొక్క భార్యను ఆయన వెళ్తూ ఉండగా వాళ్ళ కూతురు ఏ విధంగా డ్యాన్స్ వేయటం, ఇంకా ఆ డ్యాన్స్లో ఈయన ప్రామిస్ చేయటం, ఆ ప్రామిస్ను ఏది కోరుకున్నా ఇస్తాననటం, ఇట్లాంటివన్నీ మనకు తెలిసినటువంటివి. చివరికి ఆ అమ్మాయి వచ్చి బాప్తిస్మ యోహాను శిరస్సు నాకు ప్రసాదించు అనేటటువంటి ఆ కానుకను ఇవ్వమని ఇలా చెప్తున్నది. ఇక పరిస్థితులు చూసారా, మన జీవితాలు మనం ఏదో చేస్తున్నాం ఏదో చేస్తున్నాం అన్నట్టుగా ఉంటుంది, కానీ అన్నీ తప్పటడుగులు పడుతూ ఉంటాయి. బాప్తిస్మ యోహాను శిరస్సును ఛేదించి ఏ విధంగా వాళ్ళ కానుక ఇవ్వటం అనేటటువంటిది. ఈరోజు ప్రియమైన సహోదరి సహోదర దైబిడ్లారా, యేసుక్రీస్తు ప్రభు ఎంత గొప్ప వాక్యం ఈరోజు బైబిల్లో వింటున్నాం. యేసు గలిలయ సరస్సు తీరమున వెలుచుండగా వల వేసి చేపలను పట్టు సీమోన్ను అతని సోదరుడు ఆంద్రేయను చూచెను. వారు జాలర్లు, మీరు నన్ను అనుసరింపుడు, మిమ్ము మనుషులను పట్టు జాలర్లుగా చేసెదనని యేసు వారితో పలికెను. ఇక మన జీవితాలు ఎంత ఆదర్శంగా తీర్చిదిద్దబడతాయి అంటే కనుక ఎంతోమంది మనల్ని చూసి మన జీవితాలను అర్థం చేసుకొని నిజమైనటువంటి జీవితం అంటే ఏంటో తెలుసుకోగలిగి దేవుడి వైపుకు వచ్చేటటువంటి జీవితాలను అలాంటి మనుషులుగా తయారు చేయటం కోసం అలాంటి వారిని పట్టుటకు జాలర్లుగా మిమ్మల్ని ఉపయోగిస్తాననేటటువంటిది ప్రభు ఎంత గొప్పగా పిలుస్తున్నాడు. మీరు నన్ను అనుసరింపుడు, మేము మనుషులను పట్టు జాలర్లుగా చేసేదను అంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదర దైబిడ్డార, దేవుడు ఆశించేది మన బాహ్య పైన పటార జీవితాలే కాదు, ఆంతరంగిక శుద్ధి, హృదయ శుద్ధిని పొందుకొని దేవుడికి దేవుడు చూపించిన బాటలో నడిచేటటువంటి బిడ్డలుగా తీర్చిదిద్దటం అనేటటువంటిది దేవుడు కోరుకునేటటువంటిది. ప్రియమైన సహోదరి సహోదర దైబిడ్లారా, ఈరోజు ఎంతోమందిని రకరకాలుగా దేవుడు పిలిచి వాళ్ళని ఆదర్శంగా మన ముందు ఉంచి ఎంతోమందిని దేవుడి యొక్క రాజ్యం వైపు తిప్పి నరకం కాదు స్వర్గం వైపు అనేటటువంటి జీవితం వైపు ఎలా దేవుడు నడిపిస్తూ ఉంటాడనేది మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఊరికి అర్థం చేసుకోవటం కోసం పునీత ఆగ్నెస్ ఆఫ్ రోమ్, ఆమె 291 సంవత్సరంలో జన్మించింది. చాలా చాలా ధనవంతుల కుటుంబంలో జన్మించింది. ధనవంతుల కుటుంబంలో జన్మించి బాగా ఎదుగుతూ బైబిల్ అంటే ఏంటి, చర్చ్ అంటే ఏంటి సంగతులు నేర్చుకుంటూ ఉన్నది. ఆ రోజుల్లో ఆమెకు 12-13 సంవత్సరాలు ఉన్నప్పుడు ఆ రోజుల్లో ఉన్నటువంటి సెంప్రోనియస్ అనేటటువంటి గవర్నర్ వాళ్ళ కొడుకుకి ఈ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలని తపన పడుతూ ఆ అమ్మాయిని వాళ్ళ అబ్బాయి చేసుకోవాలని చెప్పి ఎలాగ వెళ్తాడు, ఈ అమ్మాయి నాకు ఇలాంటి పెళ్ళి ఇష్టం లేదనేటటువంటి మాట చెప్తుంది. వాస్తవానికి చెప్పాలంటే ధనవంతులు ధనవంతులు అలా కలిసినప్పుడు చాలా సంతోషంగా పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. కానీ ఈ అమ్మాయి దేవుడి యందు ఎదుగుతూ దేవుడి యొక్క విధానాల్లో వెళ్ళాలని తపనతో ఉన్నటువంటి ఈ ఆగ్నేస్ నాకు ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి ఇష్టం లేదు అనేటటువంటి మాట చెప్తూ ఉంది. చెప్పగానే ఇక కష్టాలు ప్రారంభమైనాయి. ఈయన సెంప్రేనియస్ ఆయన గవర్నర్ కాబట్టి చాలా అధికారం ఇవ్వబడి ఉన్నది ఆ రోమ్ నగరంలో. ఆ అధికారాన్ని దుర్వినియోగం ఎలా చేసుకుంటాడనేది ఇప్పుడు చూస్తున్నాను. ఆయన చిన్న చిన్నగా ఆమెను కానుకలు పంపించి అవి పంపించి ఇవి పంపించి రా రా అని పిలవటం ఒకటైతే, ఆమె నాకు ఈ జీవితం కాదు ఇంకొక రకమైన జీవితం జీవించాలని తపన పడుతున్నానని చెప్తూ ఉండగా ఆ అమ్మాయిని ఎంతగా క్రూరాతి క్రూరమైన హింసలకు గురి చేస్తాడు. మరీ ముఖ్యంగా ఆ జీవితంలో కనపడేటటువంటిది ఆమెని వ్యభిచార గృహానికి పంపించడం, ఎంతోమంది ఆమెతో వ్యభిచారం చేయించాలని తపన పడటం, ఆ సమయాల్లో వాళ్ళ సొంత కొడుకే అక్కడికి వెళ్ళాడని దేవుడు ఆమెలో ఉన్నటువంటి తపన ఆరాటాన్ని చూసి దేవదూతనే గార్డియన్గా ఉంచి ఆమెని రక్షించడానికి దేవదూతను పంపించి ఆమె పైన కన్ను వేసి దగ్గర రావడానికి ప్రయత్నాలు చేసినటువంటి వాళ్ళ కళ్ళు పోయినాయి అని ఆ సెంప్రియోస్ అనేటటువంటి గవర్నరు ఆయన కొడుకు వెళ్తే దాదాపుగా మరణించే స్థితికి వెళ్ళిపోయి మరణంలోనికి వెళ్ళాడని ఆమె ప్రార్థన చేయగా ఈ సెంప్రోనియస్ గవర్నర్ యొక్క పుత్రుడు మళ్ళీ జీవాన్ని పొందుకోవటం, అలాగే ఆ గుడ్డే వాళ్ళుగా మారినటువంటి వాళ్ళు చూపును పొందుకోవటం చూసి ఇవన్నీ చూస్తున్నటువంటి వాళ్ళు అక్కడ ఎంతో ఎంతో మనో దృక్పథంలోనికి వెళ్ళి, ఆంతరంగిక లోకంలోనికి వెళ్ళి నిజమైనటువంటి దేవుడు అంటే ఏంటో తెలుసుకోగలిగి మారు మనసు పొందేటట్లుగా, ఎంతోమందిని ఆమె అలా రక్షించినట్లుగా, ఎంతోమంది విశ్వసించినట్లుగా చరిత్ర చెప్తూ ఉంటుంది. ఆ జీవితాన్ని చూసి, ఆమెలో ఉన్నటువంటి పవిత్రతను చూసి ఎంతోమంది మారు మనసు పొందుకున్నారనేటువంటిది చూపుతూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదర దైబిడ్లారా, ఇంకొక గొప్ప విషయం ఏంటంటే గనక లూసియా ఆమె కూడా పునీతురాలుగా మారింది. లూసియా వాళ్ళ అమ్మ, వాళ్ళ కుటుంబము చాలా ధనవంతుల కుటుంబం. అనుకోకుండా వాళ్ళ నాన్న చనిపోయాడు. ఆ తర్వాత కొంతకాలానికి వాళ్ళ మమ్మీకి తీవ్రమైన జబ్బు చేసి రోగం వచ్చి ఆమె పాపం మరణావస్థలో ఉన్నటువంటి స్థితికి వచ్చింది. ఆ రోజుల్లో ఆమె లూసియా ఆగ్నేస్ యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకొని ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయని ఆమె సమాధి దగ్గర వీళ్ళ మమ్మీని అక్కడ తీసుకెళ్ళి ప్రార్థన చేపించి, ఆ రోజు అక్కడ ప్రార్థనలో పాల్గొని ప్రార్థన చేపించి వస్తూ ఉండగా బయటికి వాళ్ళ మమ్మీకి నిజమైనటువంటి అద్భుతం జరిగి స్వస్థత పొందుకొని సంపూర్ణంగా లేచి నిలబడి ఆమెతో నడుచుకొని బయటకు వచ్చినట్లుగా దేవుడు దీవిస్తాడు. ఆ దీవెన పొందుకున్న తర్వాత వాళ్ళ మమ్మీ, ఈ అమ్మాయి లూసీ ఇద్దరు కూడా ఇక నిజమైనటువంటి భక్తి అంటే ఏంటి, విశ్వాసం అంటే ఏంటి అనేది తెలుసుకొని లూసియా ఆగ్నెస్ లాగా నేను కూడా ఒక పవిత్రమైన బిడ్డగా దేవుడికి అర్పించుకోవాలని తపనతోటి ఆమె 283వ సంవత్సరం జన్మించింది. ఆ తర్వాత అలాంటి తపనలోనికి వెళ్ళి నేను కూడా ఆగ్నెస్ లాగా ఒక మంచి భక్తురాలుగా దేవుడికి ఉండాలనే తపనతోటి ఎలా మారింది, ఆమె కూడా పునీతురాలైంది. ఎంతోమంది ఆమె ద్వారా కూడా దేవుడి వైపుకు మరలించడం, మారు మనసు పొందుకోవటం అనేటువంటి చాలా చాలా విషయాలు చరిత్ర చూపిస్తూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము మిమ్మల్ని మనుషులను పట్టువారిగా జాలలుగా చేసేది అన్నటువంటి మాట ఎన్నోసార్లు దేవుడు ఏ విధంగా మానవ జీవితంలో మేమంతా బిజీగా ఉన్నాం, బిజీగా ఉన్నాం అనేటటువంటి ఆ బిజీ అనేటటువంటిది ఎటువైపు అనే దగ్గర చాలా తప్పటడుగులు పడినటువంటి జీవితాల్లో సరైనటువంటి జీవితం అంటే తెలుసుకోవడానికి దేవుడు ఏ విధంగా ఉపయోగిస్తాడు ఇలాంటి వాళ్ళని అనేటటువంటిది ఈరోజు మనం చూస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం అందరం కూడా చూసే ఉంటాం. రెవరెండ్ పాల్ అనేటటువంటి ఆయన, పాల్ చో, ఆయన కొరియా దేశంలో క్రైస్తవుడిగా మారి దేవుడి యొక్క వాక్యంలో బలపడి దేవుడి యొక్క వాక్యాన్ని ప్రకటించడంలో బాగా ఎంతోమందిని ఆకర్షించడం మొదలుపెట్టాడు. ఆయన కొరియా దేశానికి సంబంధించినటువంటి ఆయన దేవుడి ముందు ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నువ్వు నన్ను ఎక్కడికి పంపించినా, ఎక్కడికి పంపించినా, ఎక్కడికి పంపించినా నేను అక్కడికి వెళ్ళి దేవుడి యొక్క వాక్యాన్ని ప్రకటిస్తాను, దేవుడి యొక్క వాక్యాన్ని ప్రకటిస్తాను అనేటటువంటి మాట ప్రార్థనలో పెడుతున్నాడు.
ఒక్కటి మాత్రం నేను చేయలేను దేవా అంటున్నాడు. ఏంటి అంటే, రెండో ప్రపంచ యుద్ధం సమయంలో, మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం సమయంలో జపాన్ దేశం వాళ్ళు కొరియా దేశానికి వచ్చి ఆ దేశాన్ని ఎలా ఆక్రమించుకొని నానా తిప్పలు పెట్టి క్రూరత్వంగా ప్రవర్తించినటువంటి ఆ జపాన్ దేశాన్ని మాత్రం నేను క్షమించలేను అనేటటువంటి మాటతోటి అక్కడికి తప్ప ఇంకెక్కడికై పిలిచినా కానీ నేను వస్తాను దేవా అనే మాట చెప్తున్నాడు ప్రార్థనలో. ప్రియమైన సహోదరి సహోదర దైవబిడ్డలారా, అంత గొప్పగా పేరు తెచ్చుకుంటున్నటువంటి ఆయన జపాన్ దేశానికి వెళ్ళాలంటే వాళ్ళు చేసినటువంటి ఆ క్రూరమైనటువంటి క్రూరాతి క్రూరంగా జనాలు ఏ విధంగా వాళ్ళు హింసించారనేటువంటి తెలుసుకొని చూసి అనుభవించి వాటి నుండి ఎలా బయటపడాలనేది అక్కడ క్షమించే గుణం లేకపోవటం అనేటటువంటిది కనపడుతూ ఉంది. అయితే అనుకోకుండా జపాన్ దేశం నుంచి కూడా పిలుపు వస్తుంది, మా దేశానికి కూడా వచ్చి దేవుడి యొక్క వాక్యాన్ని ప్రకటించండి అని. ఆయన నిష్ఠూరంగానే ఒప్పుకుంటాడు. నిష్ఠూరంగా ఒప్పుకొని అక్కడికి వెళ్తాడు. వెళ్ళి మైక్ తీసుకుంటాడు. లోపటి నుంచి మాత్రం, హృదయంలో నుంచి మాత్రం వస్తుంది ఒక మాట, I hate you, I hate you, I hate you అనేది. మిమ్మల్ని ద్వేషిస్తున్నాను, ద్వేషిస్తున్నాను అనేటటువంటిది ఆయనలో లోపల నుంచి వస్తూ ఉంది. ఇక అది బయటికి చెప్పలేక ఆయన మోకరించి కన్నీళ్లు పెట్టి ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా ప్రసంగం స్టార్ట్ కాలేదు, ఏమీ చెప్పట్లేదు. కానీ మైక్ తీసుకోగానే ఆయన లోపల నుంచి వస్తున్నట్టు I hate you, I hate you, you Japanese, I hate you అనేటటువంటిది వస్తూ ఉంది. దానికి నిన్ను ద్వేషిస్తున్నాను, మిమ్మల్ని ద్వేషిస్తున్నాను జపాన్ దేశం వాళ్ళని అనేటటువంటిది బయటకు వస్తూ ఉంది. ఆ సమయంలో ఆయన బయటికి చెప్పలేక చెప్పకుండా మోకరించి కన్నీళ్లు పెట్టి ఏడుస్తూ ఉంటే ముందున్నటువంటి జపనీస్ జనాలు కూర్చున్నటువంటి వాళ్ళు కొంతమంది పెద్దలు లేచి ఆయన ఎందుకు ఏడుస్తున్నాడో అర్థం చేసుకొని దగ్గరకు వచ్చి వాళ్ళందరూ కూడా, అయ్యా మమ్మల్ని క్షమించు, ఒకప్పుడు మేము యుద్ధం మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధాల రోజుల్లో మేము తీవ్రమైనటువంటి క్రూరంగా మిమ్మల్ని మీ చెంతకు వచ్చి మిమ్మల్ని చాలా చాలా బాధలకు గురి చేశాము, మమ్మల్ని క్షమించు, మమ్మల్ని క్షమించు అని చాలామంది అట్లా లేచి వచ్చి మమ్మల్ని క్షమించు అంటున్నారు. అప్పుడు ఆయన లేచి ఇక కళ్ళెంబడి నీళ్లు తుడుచుకొని I love you, I love you అంటున్నాడంట.
I love you అని. మన అందరికీ తెలుసు, ఈ రెండో ప్రపంచ యుద్ధం, మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు ఎంత క్రూరంగా జరుగుతున్నాయో పరిస్థితులు ప్రపంచంలో. మేము గొప్ప అంటే మేము గొప్ప, మేము గొప్ప అంటే మేము గొప్ప అని we are great అనేటటువంటిది చెప్తున్నారు. కానీ సమానత్వం అనేటటువంటిది ప్రజలు అందరం కూడా మనం దేవుడి యొక్క బిడ్డలం అనేటువంటి మర్చిపోయి ప్రతి ఒక్కరు కూడా మా దేశమే గొప్ప, మేమే గొప్ప అనేటటువంటి ఆలోచనలతో అటు జర్మనీ దేశం కానీ, ఇటు జపాన్ దేశం కానీ, ఇవన్నీ కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రపంచంలో ఆ తర్వాత ప్రపంచ యుద్ధాలు ముగిసిన తర్వాత పౌల్ చో ఏ విధంగా దేవుడిని విశ్వసించి నమ్మి దేవుడి యొక్క వాక్యంలో బలపడి దేవుడి యొక్క వాక్యాన్ని ప్రకటిస్తుంటే ఎంతోమంది మారు మనసు పొందుకుంటున్నట్లుగా చూశారు. ఆయన కూడా నిజంగా జపాన్ దేశం వాళ్ళని క్షమించడం అంటే అది ఇంకా ఎంత తీవ్రంగా ఉందంటే ఆయనలో అంత తీవ్రంగా ఉంది. అక్కడి నుంచి కూడా పిలుపు వస్తే అక్కడికి వెళ్ళి ఆ జనాల ముందు నిలబడి మైక్ తీసుకొని ఇక I hate you అనేదే వస్తుంది కానీ ఇంకే మాట వచ్చేటట్టు లేదు. లోపల నుంచి ఆంతరంగికంగా ఆయన అది చెప్పకుండా మోకరించి ఏడుస్తూ ఉంటే ఇంక అప్పుడు ముందున్నటువంటి జపనీస్ ప్రజలు అర్థం చేసుకొని వాళ్ళ పెద్దలు వచ్చి, నాకు తెలుసు మీరు ఎందుకు ఏడుస్తున్నారో, ఎందుకు రోధిస్తున్నారో తెలుసు, ఎందుకు ఇంత దుఃఖమో మాకు తెలుసు అంటూ ఆయన ఏ విధంగా మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని క్షమించండి అనేటటువంటి ఎలా చెప్పగలుగుతున్నారు. ఆ వాతావరణం చూసారా ఎలాగుంటుందో? ఎంతోమంది జనాలు ముందున్నారు, టీవీ ఛానల్స్ అవి ఇవి అన్నీ ముందున్నాయి. ఏం జరుగుతుంది అక్కడ అంటే ఇక చూసారా, మాటలు కాదు, నిజమైన ఆంతరంగిక మార్పులు ఏ విధంగా అటు నుంచి ఇటు నుంచి వస్తున్నాయి అనేటువంటి మనం చూస్తున్నాం. ఈరోజు ప్రభు చెప్తున్నట్లుగా మీరు నన్ను అనుసరింపుడు, మేము మనుషులను పట్టు జాలలుగా చేసేదను అంటూ ఎంత గొప్ప వాక్యాన్ని చెప్పాడు. ఎంతమందిని ఈ బిడ్డ ఆకర్షిస్తున్నాడు ఇప్పుడు మనుషులను పట్టువారిగా. ఆ పాత జీవితాలు, క్రూరమైన జీవితాలు, ఈర్ష్య, ద్వేషం, నేనే గొప్ప, అధికారం, ఇట్లాంటివన్నిటిని కూడా పక్కన పెట్టి నిజమైనటువంటి దేవుడి బిడ్డలుగా ఎదగాలని తపనని ఏ విధంగా తీసుకొస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ రోజు ఆయన అలా మోకరించి ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో ఇక జనాలు వచ్చి ఆయన యొక్క బాధను, దుఃఖను అర్థం చేసుకొని ఒకరిని ఒకరు ఎలా క్షమించుకొని చివరికి ఆయన లేచి I love you అంటూ చెప్పి ఇక ప్రసంగాన్ని మొదలుపెట్టి నిజంగా ఎంతమంది జనాల్ని దేవుడి వైపుకి ఆకర్షించాడనేటటువంటిది మనం చూస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదర దైబిడ్లారా, ఒక్కోసారి మన జీవితాలు విచిత్రమైన సంఘటనలు కనపడుతూ ఉంటాయి. అదే ఒకరోజు భార్య భర్త దగ్గరికి వెళ్ళి, ఆయన ఎప్పుడు చూసినా టీవీ ముందు కూర్చుంటాడు, లేకపోతే సెల్ ఫోన్ పట్టుకుంటాడు, ఇంక లేకపోతే ఇక ఏదో ఒక ప్రపంచంలో కంప్యూటర్ అని అదని ఇదని ఆ లోకంలో ఉంటా ఉంటాడు. భార్య అప్పుడప్పుడు వచ్చి, నేను చర్చికి వెళ్తున్నాను, మీరు కూడా వస్తే బాగుంటుంది అని చెప్తూ ఉండేది. నేను చర్చికి వెళ్తున్నాను, నువ్వు కూడా వస్తే బాగుంటుంది అని భర్తతో చెప్తూ ఉంటే, ఇక భర్త ఆ ప్రపంచంలో ఉండి ఆ సెల్ ఫోను, కంప్యూటరు, నెట్వర్క్ ఇట్లాంటి వాటిలో ఉండి, ఇద్దరు బదులు నువ్వే వెళ్ళు, ఇద్దరు బదులు నువ్వే వెళ్ళు అంటూ, you go for both, you go to the church both of us, నన్ను కూడా నువ్వే రిప్రజెంట్ చేసుకో చర్చిలో అనే మాట చెప్తా ఉన్నాడు. నా బదులు కూడా నువ్వే వెళ్ళు అనేటటువంటిది చెప్తూ ఉండగా, ఇలాగనే పాపం భార్య చర్చిలోకి వెళ్ళి కన్నీటితో ప్రార్థన చేసి, మా భర్త కూడా చర్చికి వస్తే బాగుంటుంది దేవా, మా పిల్లలు పాడైపోతారు లేకపోతే అనేటటువంటి ఆ బాధను వ్యక్తపరుచుకుంటూ ప్రార్థన చేస్తామంటే, ఒకరోజు అనుకోకుండా భర్త భార్య చర్చికి వెళ్ళింది. భర్త ఈ టైర్డ్ అయిపోయి ఈ చూసి అవి చూసి ఇవి చూసి అవి చూసి సెల్ ఫోన్లని, ఇంటర్నెట్లని, కంప్యూటర్లని ఆయన నిద్రలోకి వెళ్ళాడు. నిద్రలోకి వెళ్ళగానే ఆయనకు ఒక దర్శనం కనపడతా ఉంది. ఆ నిద్రలో ఆయనకి ఒక దర్శనం కనపడుతుంది. సడన్గా అనుకోకుండా భార్య, ఈయన భర్త ఇద్దరు చచ్చిపోయారు. చచ్చిపోవడంతో ఇక వాళ్ళు పరలోక ద్వారాల దగ్గరికి వెళ్ళారు. పరలోక ద్వారాల దగ్గరికి వెళ్ళగానే పేతురు గారు పరలోక ద్వారాన్ని తెరిచాడు. భార్యతో అంటున్నాడమ్మా, నువ్వు స్వర్గంలోకి వెళ్ళని. భర్త కూడా వెళ్ళబోతున్నాడు లోపలికి. నో నో, నువ్వు కాదు, నువ్వు కాదు అని ఆయన బాగా బయటనే పెట్టేశాడు. బయటనే పెట్టే నేను మామ, ఆయన ఆమె నా భర్త, నేను ఆమె భర్తను నన్ను కూడా లోపలికి పంపించండి, ఆమె చర్చికి వెళ్తుంది రోజు నా బదులు కూడా అంటే, నీ బదులు కూడా పరలోకంలోకి ఆమె వచ్చింది, ఇక నువ్వు బయట ఉండు అన్నాడంట. అనగానే ఇక ఆయనకి ఆ దర్శనం వచ్చి ఇక ఆ తర్వాత లేచి కూర్చొని ఏం జరిగింది అసలు అనేటటువంటి ఆలోచనలో పడ్డాడు. ఆలోచనలో పడి ఇప్పటివరకు నేను బిజీ బిజీగా ఉన్నాను, బిజీ బిజీగా ఉన్నాను, దేనితో బిజీ అనేటటువంటి ఆలోచనలో పడి నిజమైనటువంటి జీవితం అంటే ఏంటో అర్థం చేసుకోలేకపోతున్నాను, మా పిల్లలకి ఎంత బ్యాడ్ ఎగ్జాంపుల్ ఇస్తున్నాను నేను అనేటటువంటిది మర్చిపోయాను. ఇప్పుడు ఈ దర్శనం రావటం, ఆ దర్శనం కూడా ఎందుకు వచ్చిందంటే మా భార్య చర్చిలో ప్రార్థన చేస్తుంది, ప్రార్థన చేస్తుంది, నేను ఒక దర్శనాన్ని పొందుకున్నాను, ఇప్పుడు నాకు అర్థమైంది మా పిల్లలు బాగుండాలంటే నేను కూడా ఆదర్శంగా ఉండాలనేటటువంటిది. వీటన్నిటి పక్కన పెట్టి నిజమైనటువంటి జీవితము, పవిత్రమైన జీవితంలోకి వెళ్ళాలనే తపన అనేటటువంటిది ఆయన లేచి భార్య రాగానే కన్నీళ్లు పెట్టి, నేను కూడా వస్తున్నాను చర్చికి, ఈరోజు సాయంత్రం మనందరం కలిసి వెళ్దాం అంటున్నాడంట. ఈరోజు సాయంత్రం పూజకి మళ్ళీ మనం అందరం కలిసి వెళ్దామంటూ ఆ భార్యతో అనగానే ఇక భార్య యొక్క ఆనందం మనకి ఇక అర్థమవుతుంది. ఆమె యొక్క ప్రార్థన ఫలించిందనేటటువంటి ఆ గొప్ప భావంతో. ప్రియమైన సహోదరి సహోదర దైబిడ్లారా, ఈరోజు లైఫ్, మన జీవితం అంతా కూడా బిజీ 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 అనుకుంటాం. దేనితో బిజీ, ఎటువైపు వెళ్తున్నాము, ఎటువంటి జీవితం జీవిస్తున్నాము దగ్గర చాలాసార్లు పొరపాట్లు చేసి ఆదర్శంగా ఉండాల్సినటువంటి జీవితాలు ఎంత బ్యాడ్ ఎగ్జాంపుల్గా ఉంటాయి అనేటటువంటిది మనకు అర్థమవుతుంది ఈరోజు. అందుకని యోనా ప్రవక్త 3వ అధ్యాయము 1వ వచనం చదువుతున్నాం.
యోనా ప్రవక్త 3వ అధ్యాయము 1వ వచనం చదువుతున్నాం. ప్రభువు వాణి రెండవ మారు యోనాకు ప్రత్యక్షమై, నీవు ఆ పెద్ద నగరమైన నినివేకు వెళ్ళి నేను నీతో చెప్పిన సందేశమును ఆ నగర ప్రజలకు బోధింపుము అని చెప్పాను. యోనా ప్రభు ఆజ్ఞ శిరసావహించి నినివేకు వెళ్ళెను. ఆ పట్టణం చాలా పెద్దది, దాన్ని దాటిపోవుటకు 3 నాళ్లు పట్టును. అతడు నగరమున ప్రవేశించి ఒకరోజు ప్రయాణం చేసి 40 దినములు ముగియగానే నినివే నాశనమగునని ప్రకటించెను. ఆ నినివే నాశనమగునని ప్రకటించెను. నినివే పౌరులు దేవుని మాట నమ్మిరి. దేవుడి దయ వలన ఈ ప్రవక్త అక్కడికి వెళ్ళగానే ఈయన చెప్పేటటువంటి వాక్యాన్ని విని 40 రోజుల లోపల మీ దేశమంతా కూడా నాశనం అయిపోతుందని చెప్తూ ఉండగా ఆ ప్రజలు నమ్మారు అనేటటువంటిది అక్కడ చెప్పబడుతున్నది. ఈరోజు ఆ యోనా ప్రవక్త మన అందరికీ తెలుసు. మొదటిసారి ఎళ్ళు అంటే ఆయన భయపడి అలాంటి ధనవంతుల దగ్గరికి, అలాంటి ప్రఖ్యాతిగాంచిన ప్రాంతానికి ఎలా వెళ్ళగలను అని భయంతో ఆయన ఇంకో మార్గం వెళ్ళాడని మనకు తెలుసు. రెండవసారి దేవుడి యొక్క వాక్యం ఆయన దగ్గరకు వచ్చింది. ఆయన శిరసా వహించి ప్రజల దగ్గరికి వెళ్తున్నాడు ధైర్యంగా. నినివే పౌరులు దేవుని మాటను నమ్మిరి, వారు ప్రజలెల్లరూ ఉపవాసము చేయవలనని ప్రకటించిరి. అధికుల నుండి అల్పుల వరకు అందరూ గోనె సంచి ధరించిరి. ఆ వార్త విని నినివే రాజు సింహాసనం దిగి తన ఉడుపులు తొలగించి గోనె తాల్చి బూడిదపై కూర్చుండెను. అతడు నినివే నగరమందంతటా ఇట్లు చాటించెను, ఇది రాజుగారి ఆజ్ఞ, అతని అధికారులు జారీ చేసిన ఆజ్ఞ. నరులు, పశువులు, ఎడ్లు, మందలు, గొర్రెలు అన్నీ కూడా ఉపవాసం ఉండాలి అనేటటువంటి ప్రకటిస్తున్నాడు. ఇక ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరు ఏమి తినరాదు, తాగరాదు, నరులు పశువులు కూడా గోనె తాల్చవలనంటూ ఆ రోజు ఆయన దేవుడి ఎదుట పశ్చాత్తాపాన్ని రాజు కాడి నుంచి ప్రజలని, ప్రజల కాడి నుంచి రాజు దాకా ఏ విధంగా వ్యక్తపరుస్తున్నారు. ఈరోజు ప్రియమైన సహోదరి సహోదర దైవీడ్లారా, మనమందరం కూడా యేసుక్రీస్తు ప్రభు మార్కు శుభవార్త 1వ అధ్యాయం 15వ వచనంలో కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది, హృదయ పరివర్తన చెంది సువార్తను విశ్వసింపుడు అంటున్నాడు. ఈరోజు ఈ శుభవార్తను విశ్వసించడం నేర్చుకుంటే ప్రభు ఎన్నిసార్లు ప్రయత్నాలు చేస్తున్నాడు. మీరు నన్ను అనుసరింపుడు, మేము మనుషులను పట్టు జాలనగా చేసేదును అని యేసు వారితో పలికెను. ఈరోజు దేవాది దేవుడు మనందరినీ పిలుస్తూనే ఉన్నాడు. మీ జీవితాలు బాగుండాలి, ఇంకా ఎంతోమంది జీవితాలు బాగుండాలి అనేటటువంటి దగ్గర మనం అందరం కూడా ఒకరికి ఒకరు ఆదర్శం ఇచ్చుకుంటూ busy life, busy life, busy life అంటూ ఆ లైఫ్ ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళి చండాలం చేసుకునే దానికంటే ఇలాంటి శుభవార్తను ఆలకించి మంచి జీవితంలోనికి వచ్చి ఆదర్శంగా మారి ఇంకెంతో మందిని దేవుడి చెంతకు పిలిచేటటువంటి దేవుడు పంపిన మన రక్షకుడు మీరు నన్ను అనుసరింపుడు, మేము మనుషులను పట్టు జాలనగా చేసేదను అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభును అనుసరించడం నేర్చుకుంటే మన జీవితాలన్నీ కూడా ధన్యమవుతాయి. ఆ ధన్యమైన జీవితం ఇంకెంతో మందికి దీవెనకరంగా ఎలా మారుతుందనేటటువంటి చూపుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదర దైబిడ్లారా, కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 7వ అధ్యాయం 31వ వచనంలో, లౌకిక మగు వస్తువులతో వ్యాపారం చేయువారు, ఇలాంటి పనుల్లో నిమగ్నమైన వారు సంబంధం లేనట్లు ప్రవర్తింపవలెను. ఏలైనా ప్రపంచం ఇప్పుడున్న తీరున ఇంకా ఎంతో కాలం ఉండదేమో అంటూ మనందరినీ కూడా ఆ నిజమైనటువంటి దేవుడు చూపినటువంటి దేవుని వెంబడించేటటువంటి జీవితం ఏంటో తెలుసుకొని అలాంటి గొప్ప జీవితంలో ఆదర్శంగా ఉండి ఇంకెంతో మందిని దేవుడి వైపు తిప్పేటట్లుగా, పరలోక రాజ్యం వైపు తిప్పేటట్లుగా అలాంటి జీవితం నేర్చుకోండి, జీవించండి, ఇంకెంతోమందికి నేర్పించండి అనేటటువంటి ప్రభు చెప్తుండగా మనందరం కలిసి బిజీ బిజీ అనుకోవటం కాదు, నిజమైనటువంటి దేవుడి సన్నిధిలో మనం ఉన్నామా లేదా, ఆ జీవితాన్ని మనం పాటిస్తున్నామా, ఆ జీవితాన్ని పాటిస్తూ ఇంకెంతో మందిని దేవుడి వైపుకు మరలుస్తున్నాం అనేటటువంటి విషయాల్లో మనందరం ఎదగాలని దేవుడికి ప్రత్యేకమైన ప్రార్థన చేసుకుంటూ మనందరిని ఆశీర్వదించాలని ప్రార్థించుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.